మన నఫ్స్ అడుగుద్ది, ये कभी కంట్రోల్ नहीं होती है. పరసు ఏక్ మసలా మై బయాన్ కరు. ఏం చెప్పానంటే, భయ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం గెంజి తాగేటప్పుడు మన డబ్బులు మనం పెట్టాలి గెంజికి అనేది, ఇది మసీదు డబ్బులు పెట్టకూడదు అని చెప్పేసి ఒక ముఫ్తీ సాబ్ చెప్పినటువంటి మాటని అది వీడియో చేస్తే, కైకుజీ తుమ్మే ఐసా వీడియో కరే హమారా గెంజి క్యా హో జాతా అంట ఒకడు కామెంట్లో. తుమారా గెంజికి వస్తే రోతే హే. अरे खाना कम करो जी, गेंजी पीना बोले तो तुम्हारा पैसे दो. साल भर कर हमें मस्जिद में आते हैं, फैना डाल लेते हैं, लाइटा डाल लेते हैं, पानी इस्तेमाल कर लेते हैं, एसिया डाल लेते हैं, सुबह इस्तेमाल कर लेते हैं. जान रमजान महीने के अंदर हमारा मुसलमान भाया रोजे की हालत में रहते, इफ्तार का टाइम पे गेंजी मैं देता हूं जी, दो हजार हुआ तो हुआ बोल के तुम्हारा पैसे दो, वो भी मस्जिद का पैसे खा डाल को मस्जिद का कहीं को जी तुम्हें छुपाते हैं, इस्तेमाल करते नहीं. हमें सुबह खा डालने का मस्जिद का पैसे మనం తినడంగా అని చెప్పి ఒక చిన్న వీడియో చేస్తే కింద మీరు చెప్పిన మాట మాకు అస్సలు నచ్చలా, మే గెంజి మేసి పీనా మసీద్ కా పైసా ఇచ్చి పీనా అంట. మసీద్ కా డబ్బులతో తినడం ఏంటండి బాబు? మసీద్కు రక్కనా హమే, మసీద్ కా కానానే హమే, మసీద్కి పెట్టాలి మన డబ్బులు, మసీద్ తినడం ఏంటండి? అల్లా క్షమించు కాక. ఆ కామెంట్ రాయడానికి కూడా సిగ్గుండాలి. అంత పబ్లిక్గా మసీద్ నేను తినేస్తానని చెప్పి రాయడం అంటే సిగ్గు అనేది ఖతం అయిపోయింది, హరాం హలాల్ అనే ఆలోచన లేదు. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే ఈ నెల ఏదైతే ఉందో ఇది ప్రాక్టీస్. ఇది రమదాన్లో సహరీ ఇఫ్తార్లో దువా చేయడం అనేది ఒక ప్రాక్టీస్. अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, जो रोजे की हालात के अंदर बेहयाई बातें करते हैं, चुगली करते हैं, गीबत करते हैं, उनका भूखा रहना, प्यासा रहना अल्लाह के पास कुछ भी अहमियत नहीं है.